హాయ్ అండి, హలో, నమస్తే. నా పేరు రవి. నేను శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో ప్రాపర్టీ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. మీరు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ అయిన వెంచర్లో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి డ్రీమ్ సిటీ ప్రాజెక్ట్ అండి. ఇది D T C P MUDA approved project, RERA project అండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడుందని చూస్తే షాద్నగర్ నేషనల్ హైవేకి జస్ట్ ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్లు, షాద్నగర్లో ఫేమస్ టెంపుల్ అయినటువంటి రామేశ్వరం టెంపుల్కు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో, రాబోయే రీజనల్ రింగ్ రోడ్కు కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్లో మా వెంచర్ లాంచ్ చేశామండి. ఆల్రెడీ టోటల్ డెవలప్మెంట్స్ అయినాయి. మీరు వీడియోలో చూడండి, సీసీ రోడ్లు కంప్లీట్ కావడం జరిగింది. Avenue plantation, electrical poles and power system, drainage system, compound wall, రెండు పార్కులు ఇవ్వడం జరిగింది. టోటల్ డెవలప్మెంట్స్ అండి. మీకు ఈ ఏరియాలో ఇంత మంచి ప్రాజెక్ట్ ఎక్కడ దొరకదు. ఇక్కడ చుట్టుపక్కల పద్నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారు. మేము కేవలం ఇప్పుడు పదకొండు వేల రూపాయలే. రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి పద్నాలుగు వేల రూపాయలు అమ్మడం జరుగుతుందండి. ఒక్కసారి విజిట్ చేయండి. మా ప్రాజెక్ట్ నచ్చిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. Thank you అండి. మిగతా వివరాల కోసం నా నెంబర్కు కాల్ చేయండి.